Hi guys, welcome to the channel. ఈరోజు మనం చేస్తున్నాం చేపల గుడ్లతో కర్రీ అనమాట. అంటే కొంచెం ఫ్రై టైపే ఇది. కొన్ని ఏరియాస్లో చేపల జన అంటారు, కొంతమంది సెన అంటారు, కొంతమంది చేపల గుడ్లు అంటారు. ఏదైనా సరే దీంట్లో మాత్రం చాలా proteins, minerals, omega three fatty acids ఇవన్నీ మనకు ఆరోగ్యానికి ముఖ్యమైనవన్నీ దీంట్లో లభిస్తాయి అన్నమాట. కానీ చూడ్డానికైతే వండకముందు ఇలానే ఉంటుంది. సో దీనికోసం మనం ఫ్రై చేయడానికి ఫస్ట్ ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం గరం మసాలా, కరివేపాకు, పసుపు, ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర. కరివేపాకు కొత్తిమీర మనం లాస్ట్లో వేసుకుంటాం. ఏదైనా వంట చేయడానికి ముందే మనము ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే హడావిడి లేకుండా ఉంటుంది అనమాట. సో ఈ చేపల జనని ఫ్రై చేసుకోవడానికి మనం ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది సిమ్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని మనము ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ జన అనేది మనం దీంట్లో ఇలా వేసేయాలి. వేసి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఇలా మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడే కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా కూడా వేసేసి ఫ్రై చేసుకుంటే అదంతా మనకి మిశ్రమానికి బాగా పడుతుంది. చూసారా గైస్, కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత మనకి టెక్స్చర్ అనేది ఇలా వస్తుంది. సో ఇది మనకి ఫ్రై చేస్తున్నప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంటుంది. సో దాన్ని మీరు ఇలా సలాక్తో ఇలా కట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఇలా ఉంటుంది టెక్స్చర్. సో దీని గురించి ఇది వంట చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఫ్రై చేసినా లేకపోతే తినడానికి ముందు ఎప్పుడో చేసుకున్న తర్వాత తిందాంలే అని చేసినా కూడా ఇది తినే టయానికి చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. మనం తినే ముందే చేసుకోవాలి. అది కూడా ఒక మాదిరిగానే ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేస్తే మనం తినేటప్పటికి గట్టిగా అయిపోతుంది. ఇది అన్నంలో తినడం కంటే ఒక కప్లో వేసుకొని నార్మల్గా తినేయచ్చు. లేకపోతే జొన్న రొట్టెలు కానీ, సొద్ద రొట్టెలు కానీ, చపాతీలో కానీ ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా చూడండి, ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా వస్తుంది. మనం దించుకునే ముందు కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. సో ఇక్కడ మనం ఇంకా నార్మల్గా తీసుకొని ఒక కప్లో వేసుకొని తినేసేయచ్చు, లేకపోతే చపాతీలోకి తిన్నా కూడా బాగుంటుంది. సో దీంతోపాటు నేను చేపల ఫ్రై కూడా ట్రై చేశాను, దాని రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను.
దయచేసి అందరూ చూసి ఒకవేళ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఒక లైక్ కొడతారని ఆశిస్తున్నాను. Thank you. Hello guys, welcome to the channel. ఈరోజు మనం చేస్తున్నాం Fish fry. సో ఇది మా అమ్మ నాకు నేర్పించే రెసిపీ అనమాట. సో దీనికోసం ఫస్ట్ మనం చేపలు బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనము చేపలకి అప్లై చేయడానికి పేస్ట్ ప్రిపేర్ చేయాలి. దానికోసం కారం, మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. కొంచెం పసుపు, ఉప్పు తగినంత, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఒక నిమ్మకాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందరూ వేసుకోరు, మీకు టేస్ట్ నచ్చితే వేసుకోండి. ఇలా మనం ఇంతకుముందు తీసుకున్నవన్నీ ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో దీంట్లో నేను నిమ్మరసం యూస్ చేశాను కాబట్టి సో కొంచెం ఇది సెమీ లిక్విడ్ లాగానే ఫామ్ అవుతుంది. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. ఆల్రెడీ మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఎందుకు ఆయిల్ అని చెప్పి నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళకి ఉప్పు ఎంత వేసుకోవాలి అని తెలియదు. స్టార్టింగ్లో నాకు కూడా అర్థమయ్యేది కాదు. మనం ఏం చేస్తున్నా సరే ఫస్ట్ బ్రష్ చేసేసుకొని కొంచెం ఏది చేసినా సరే కొంచెం ఇంత తీసుకొని నాలుక మీద పెట్టుకోండి. సో అప్పుడు మీకు టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది కుకింగ్ తర్వాత అనేది ఐడియా వస్తుంది. అందుకని మొత్తం మొత్తం తినేయద్దు, కొంచెం టేస్ట్ పెట్టుకొని చూడండి. ఉప్పు నిమ్మకాయ అన్నీ సరిపోయాయంటే మీరు అప్లై చేసేయచ్చు. ఇలా మనం పేస్ట్ మొత్తం చేపలకి అప్లై చేసేసుకోవాలి. నాకైతే ఇవన్నీ ఉప్పు కారం ఇవన్నీ సరిగ్గా బ్యాలెన్స్గానే ఉన్నాయని అనిపించింది. అప్లై చేసే ముందు మీకు ఏమన్నా కొంచెము తేడాగా అనిపిస్తే ఇంకా కొంచెము ఉప్పు నిమ్మకాయ అవన్నీ మీరు పిండుకోవచ్చు. సో మనం ఇలా అప్లై చేసిన తర్వాత మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ అలానే వదిలేయాలి మ్యారినేట్ అవ్వడం కోసం. థర్టీ మినిట్స్ తర్వాత మనము ఇలా ఐరన్ తవ్వ ఒకటి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా మనము అప్లై చేసిన ఈ చేపలు ఉన్నాయి కదా, వీటిని ఈ తవ్వ మీద పెట్టాలి. గుర్తుపెట్టుకొని సిమ్లోనే ఉంచుకొని మనము మెల్లగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టాం కదా, సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము ఫ్లిప్ చేసుకోవాలి చేపని. ఎందుకంటే మళ్ళీ ఒక సైడే కాలితే మాడిపోతుంది కదా, సో అందుకని ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి ఎవ్రీ టెన్ మినిట్స్, ఇది కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు. ఇలా చేపల్ని మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫ్రై చేసుకోవచ్చు. దించుకునే ముందు మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక థర్టీ మినిట్స్ అలానే సారీ థర్టీ సెకండ్స్ అలానే ఫ్రై చేసేసి తీసేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు పక్కన నేను చేపల జన వేపుడు కూడా ట్రై చేశాను. దీని రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.